ಜೈ ಬಾಪು ಜೈ ಬಾಪು ಜೈ ಸಂವಿಧಾನ ಜೈ ಸಂವಿಧಾನ ರಕ್ಷಿ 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 ರಾಜಿ ಕಾಪಾಡಲಿ ಕಾಪಾಡ ఆధ్వర్యంలో జిల్లా ఎగ్జిక్యూటివ్ మీటింగ్కి ఈరోజు ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది అదేవిధంగా దీంతో భాగంగా నాలుగు ప్రోగ్రామ్స్ ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ సర్కులర్ ఇచ్చారు ఒకటి జై భీమ్ జై సంవిధాన్ జై బాబు సంవిధాన్ని మార్చే విధంగా ఈరోజు ప్రైమ్ మినిస్టర్ కానీ ప్రైమ్ మినిస్టర్కి సంబంధించిన బీజేపీ పార్టీ వాళ్ళే కానీ ఇది ఒక కుట్రపూరిత రాజకీయం చేస్తున్నారు కాబట్టి రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి అనే నినాదంతో మేము ముందుకు వెళ్తున్నాం అదేవిధంగా రాహుల్ గాంధీ గారు ప్రతి దగ్గర కూడా ఎక్కడెక్కడైతే అన్యాయాలు జరుగుతున్నారో భారత్ జోడో యాత్రలో కూడా మీరు మాట్లాడడం చూశారు ఇప్పుడు ఇప్పుడు చూసినట్టయితే ప్రతి ప్రభుత్వం పదేళ్ళైనా కూడా నిత్యావసర సరుకుల ధరలే కానీ గ్యాస్ ధరలే కానీ పెంచిన సిలిండర్ ధరలే కానీ ఎక్కడ కూడా తగ్గించలేదు మళ్ళీ మొన్న గుదిబండగా మారిన గ్యాస్ ధర యాభై రూపాయలు పెరిగింది ఇది ఒక్కటే కాకుండా నిజంగా చాలా సిగ్గు చేటు అస్సాంకి అస్సాం సంబంధించిన ముఖ్యమంత్రి వర్యులు హిమంతు బిశ్వ శర్మ గారు ఏదైతే మాట మాట్లాడారో ఆడవాళ్ళను ఉద్దేశిస్తూ రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పదిహేను వరకు కాంగ్రెస్ పార్టీలో గవర్నమెంట్ జాబ్ పొందిన వాళ్ళందరూ కూడా వర్జనిటీ కోల్పోయారు అనేది ఒక వ్యాఖ్యలు చేశారు ఎక్కువ స్థరం లేకుండా ఈరోజు బీజేపీ వ్యాఖ్యలను మేము ఖండిస్తున్నాం ఎంపీలే కానీ ఎమ్మెల్యేలే కానీ అక్కడ కూడా మహిళా కాంగ్రెస్ ఓదరమానులు ఉన్నారు మహిళలు ఉన్నారు కానీ ఏ విధంగా డిరగరి కామెంట్స్ చేస్తారని చెప్పి మేము ప్రకటిస్తున్నాం ఎంతో అవమానం ఆడవాళ్ళని అవమానించడంలో బీజేపీ పార్టీ ముందంజలో రక్షణ అయితే గాలికి వదిలేశారు ఈరోజు అస్సాం ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పాల్సిందిగా మేము కోరుతున్నాం మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలి మేము రూలింగ్ లో ఉన్నప్పుడు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పదిహేను వరకు మరి ఇన్ని పదవులు అనుభవించి కాంగ్రెస్ పార్టీలో ఈ రోజు బీజేపీలోకి వెళ్ళిపోయిన తర్వాత ఆయన మైండ్ ఏమైనా దొప్పిందాన్ని మేము అడుగుతున్నాం మెంటల్ స్టెబిలిటీ కోల్పోయిన నాయకులు చాలా మంది ఉన్నారు అందులో కాంగ్రెస్ నుంచి ఉన్న కాంగ్రెస్ లో ఉన్నప్పుడు సిద్ధాంతాలకు కరెక్ట్ గా కాన్స్టిట్యూషన్ కరెక్ట్ గా పార్టీకి రాజ్యాంగాన్ని ఈ రోజు గౌరవపరుస్తూ ఉన్న వాళ్ళు ఈ రోజు అగౌరవపరుస్తూ ఎందుకున్నారు మహిళలకు సరి సమానమైన హక్కు ఇవ్వడం కాకుండా ఈ రోజు అస్సాం ముఖ్యమంత్రి మహిళలందరికీ కూడా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం ప్రధానమంత్రికి మేము ఏకైక మాట మాట్లాడుతున్నాం ఒకటే మాట మాట్లాడుతున్నాం ప్రధానమంత్రి గారికి ఏమంటున్నాం అతను క్షమాపణ చెప్పకపోయినట్టయితే మహిళా లోకానికి వారిని అస్సాం సీఎం పదవి నుంచి తొలగించాలని చెప్పి మహిళా కాంగ్రెస్ డిమాండ్ చేస్తుంది అదే విధంగా రాకు గుర్తు సంబంధిత Akan kau jadilah bintang terma.